మన చిత్రసీమ రంగంలో వెండితెర మీద ఆర్టిస్టులుగా కనిపించి నటనతో అలరించడం మాత్రమే కాదు, ప్రేక్షకులకి కూడా బాగా దగ్గరైన వాళ్ళు చాలామందే ఉన్నారు. అలాంటి ప్రముఖ ఆర్టిస్టులుగా గుర్తింపు సంపాదించుకున్న వాళ్ళ ఇంట విషాదాలు అంటూ వచ్చిన వార్తలు యావత్ చిత్రసీమ రంగాన్ని మాత్రమే కాదు, ప్రేక్షకులని, అభిమానులను కూడా విషాదంలో ముంచివేసిన సంఘటనల గురించి మనం చాలా మాట్లాడుకున్నాం. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే టాలీవుడ్ ఇండస్ట్రీలో విషాదం అంటూ వచ్చిన వార్తలు ప్రతి ఒక్కరిని దిగ్భ్రాంతికి గురి చేశాయి. ఇక విషయం ఏంటబ్బా అని అనుకుంటున్నారా? ఈరోజు నేను మీ ముందుకు తీసుకువస్తున్నది అలాంటి ఇంకొక విషాదకరమైన సంఘటన. చిన్న వయసులోనే నటిగా అడుగుపెట్టి హీరోయిన్గా అలరించడం మాత్రమే కాదు, ఆ తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్గా, నేటికి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సహజ సిద్ధమైన నటనతో మనలందరినీ అలరిస్తున్న ప్రముఖ Tollywood heroine cum supporting actress ఇంట విషాదం ఏర్పడ్డది. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఈవిడ మాత్రమే కాదు, ఈవిడ పెద్దమ్మ మరియు పిన్ని, ఈవిడ ముందు తరాల వాళ్ళు కూడా సినిమా రంగంలో కొన్ని దశాబ్దాలుగా ప్రముఖ ఆర్టిస్టులుగా రాణిస్తున్న వాళ్ళే. మరి ఇంతకీ ఆ హీరోయిన్ కమ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ నటీమణి ఎవరో కాదండి, నటిగా మరియు హీరోయిన్గా, కమేడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మనల్ని అందరినీ నేటికి అలరిస్తున్న రజిత గారు. యాక్ట్రెస్ రజిత గారు ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. ఈమె పేరు చెప్పగానే కొన్ని సినిమాలు, కొన్ని క్యారెక్టర్స్ అయితే అచ్చుగుద్దినట్లుగా మన కళ్ళ ముందు కనిపిస్తాయి. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కబడ్డీ సినిమా కావచ్చు, మల్లీశ్వరి సినిమా కావచ్చు, అంతేకాకుండా అత్తారింటికి దారేది, ఇలా కొన్ని క్యారెక్టర్స్ సపోర్టింగ్ యాక్ట్రెస్గా నటించాలి అంటే రజిత తర్వాత ఎవరైనా అని సీరియస్లో కూడా కామెడీని పండించే మంచి నటిమణి. అలాంటి నటి రజిత తన సినీ కెరియర్ని ఒక హీరోయిన్గా ప్రారంభించింది. పలు సినిమాల్లో హీరోయిన్గా తమిళ్లో నటించి మంచి గుర్తింపు సంపాదించుకుంది. 1980లో తమిళ చిత్రసీమ రంగంతో హీరోయిన్గా అడుగుపెట్టింది. ఇక ఆ తర్వాత తెలుగులో బ్రహ్మరుద్రులు సినిమాలో నాగేశ్వరరావు గారికి కూతురుగా సపోర్టింగ్ యాక్ట్రెస్గా తన కెరియర్ని ప్రారంభించి దాదాపు 4 దశాబ్దాలకు పైగా 300కి పైగా సినిమాలలో నటించింది. ముఖ్యంగా సపోర్టింగ్ యాక్ట్రెస్గా, లేడీ కమేడియన్గా తనదైన నటనతో నేటికి అలరిస్తూ వచ్చింది. అలాంటి రజిత మాత్రమే కాదు, రజిత పెద్దమ్మ మరియు రజిత పిన్ని కూడా టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన కమేడియన్ కమ్ క్యారెక్టర్ ఆర్టిస్టులు అన్న సంగతి మనందరికీ తెలుసు. మరి వారెవరో కాదు, కృష్ణవేణి, అంతేకాకుండా రాగిణి. ఇక రాగిణి, కృష్ణవేణిలు ఇద్దరు సొంత అక్క చెల్లెళ్ళు. వీళ్ళు రజితకి పెద్దమ్మ మరియు పిన్నులు అవుతారు. మరి ఎంతో పెద్ద కుటుంబానికి చెందిన రజిత తన పిన్ని, తన పెద్దమ్మని ఆదర్శంగా తీసుకొని తరువాతి తరంగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నేటికి అలరిస్తూ వచ్చింది. ఈ మధ్య కాలంలో రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ టాక్ అందుకున్న సంక్రాంతికి మేము వస్తున్నాము సినిమాలో కూడా హీరోయిన్ తల్లి పాత్ర నటించి అలరించింది. మరి అలాంటి రజిత తల్లిగారి పేరు విజయలక్ష్మి.
రజితకి పెళ్లి కాలేదు. ఒంటరిగా తన తల్లితో కలిసి జీవితాన్ని కొనసాగిస్తుంది. అయితే నటి రజిత గారి తల్లి గారైన విజయలక్ష్మి గారి వయసు 87 ఏళ్ళు. ఈ మధ్య కాలంలో ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ పూర్తి ఆరోగ్యంగా ఉన్న ఆమె హఠాత్తుగా గుండెపోటు అని చెప్పడం, గుండెలో నొప్పి వస్తుందని చెప్పగానే హాస్పిటల్కి తీసుకువెళ్లే మార్గ మధ్యంలోనే కన్ను మూసింది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. తన తల్లితో జీవితాన్ని గడుపుతున్న రజిత తన తల్లిని కోల్పోయాను అంటూ కన్నీరు మున్నీరు అవుతూ ఆవిడ షేర్ చేసిన విషయం ప్రతి ఒక్కరిని విషాదంలో నెట్టివేసింది. ఇక విషయం తెలిసిన వెంటనే టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఎందరో సన్నిహితులు, ప్రముఖ ఆర్టిస్టులు ఆవిడ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని స్వయంగా ఆవిడని పలకరిస్తూ కూడా కొంతమంది ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరిచారు. అదండి అసలు సంగతి. మరి టాలీవుడ్ ఇండస్ట్రీకి ఓ సపోర్టింగ్ యాక్ట్రెస్గా, లేడీ కమెడియన్గా నేటికి మనందరినీ అలరిస్తూ అందరికీ సుపరిచితురాలు అయిన నటి రజిత తన తల్లిని కోల్పోయింది. మరి ఇంతటి విషాదం నుండి ఆమె త్వరగా తేరుకోవాలని, ఆమె తల్లి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.